ఇల్లు అనేది ఒక గొప్ప రిలాక్సింగ్ ఫీలింగ్. 4 రోజులు ఇల్లు వదిలి ఊరు తిరిగి వస్తే తెలుస్తుంది ఇంటి విలువ ఎవరికైనా. ఇల్లు ఇచ్చే సంతృప్తి ఇంకే స్వర్గము ఇవ్వదు. మనదన్న భావన అంత బలమైంది. ఇది కేవలం మానసికమైన భావన మాత్రమే అనుకుంటే తప్పే. ప్రతి నిర్మాణానికి ఒక ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, ఒక్కోసారి నెగిటివ్ కావచ్చు. పాజిటివ్ ఎనర్జీతో ఉండే ఇల్లు ప్రశాంతంగా ఉంటాయి. ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక రకమైన హాయి భావన కలుగుతుంది. కొన్ని ఇళ్లలో ఇలా ప్రశాంతంగా ఉండదు. అలాంటి ఇంటిలో నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి చేరి ఉండొచ్చు. నెగటివ్ ఎనర్జీ చేరినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా తెలుసుకోవాలనే విషయాలు తెలిస్తే దాన్ని పాలద్రోలేందుకు ప్రయత్నం చేయవచ్చు. ఆ విషయాలు ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ప్రభావం ఉన్నట్లయితే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు చనిపోతాయి. ఇంట్లో చాలా ఎక్కువగా సాలీళ్లు చేరుతాయి. అనేక చోట్ల సాలెగుడ్లే కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పిగా ఉంటుంది. ఏదో ఒక ట్యాప్ల నుండి నిరంతరాయంగా నీళ్ళు లీక్ అవుతూ ఉంటాయి. కిటికీలు, తలుపులు మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి. తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా చేతిలో నుంచి జారి ఒలికిపోవడం వంటివి జరుగుతుంటాయి. ఒక తెలియని బాధ ఒకటి కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. అనవసరపు కలహాలు చెలరేగుతుంటాయి. తరచుగా ఇంట్లో ఒకరినొకరు నిందించుకోవడం, కోపతాపాల్లో రోజులు గడుస్తూ ఉంటాయి. మనం రోజువారీ తెలిసి తెలియక చేసే పనులు, కాస్త అశ్రద్ధ వంటివి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరడానికి కారణమవుతాయి. ఎలాంటి పనుల వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరుతుందో తెలుసుకుందాం. ఇంట్లో వస్తువులు, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలివేయకూడదు. ఇల్లు ఎప్పుడూ ఆర్గనైజ్డ్గా ఉండాలి. మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదు. వీలైనంత త్వరగా వాటిని ఉతికి శుభ్రంగా ఉంచుకోవాలి. దేవుళ్ళ విగ్రహాలను ఎదురెదురుగా పెట్టుకోకూడదు. పక్క పక్కన లేదా వేర్వేరుగా పెట్టుకోవాలి. ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు ఇంట్లో ప్రతికూల శక్తులు చేరాయి అని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇంటి నుంచి వాటిని పారద్రోలాలి. అందుకు కొన్ని చిన్న చిన్న పరిహారాలను పండితులు సూచిస్తున్నారు. పరిహారాలు: వాష్రూంలో ఒక గిన్నెలో కర్పూరం వేసి ఉంచాలి. ఇంటికి ఈశాన్యంలో నీటి ఫౌంటైన్ ఏర్పాటు చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంట్లో తరచుగా ఉప్పు దీపం వెలిగించాలి. ఇల్లు తుడిచే నీటిలో అప్పుడప్పుడు కాస్త సముద్రపు ఉప్పు వేయాలి. ఇంట్లో కర్పూరంతో పాటు కొన్ని లవంగాలు వేసి కాల్చాలి. ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. వాడని వస్తువులు, పుస్తకాలు, దుస్తుల వంటి వాటిని వదల్చుకోవాలి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది. కానీ అప్పుడప్పుడు పాటలో, మంత్రమో ఏదో ఒక పెద్ద సౌండ్తో ఇంట్లో మోగిస్తే మంచిది. ఇంట్లోని సోఫాలు, దివాన్ల వంటి పెద్ద పెద్ద వస్తువులను ఎప్పుడూ ఒకే విధంగా కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇల్లు బోర్ కొట్టకుండా కొత్తగా ఉంటుంది. నెగిటివిటీ కూడా చేరదు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలతో ఇంటిని ప్రశాంతంగా, హాయిగా పెట్టుకోవచ్చు.